Hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఉన్నారు, మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నిన్నైతే కటింగ్ చేయించుకున్నాం అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ చాలామంది అడుగుతున్నారు ఏంటనంటే, బ్రో మొత్తం హెయిర్ అంతా పండిపోయింది కదా, సో ఏదైనా కలర్ వేసుకోవచ్చు కదా అని. బట్ నాకు 9th క్లాస్లోనే మొత్తం పండిపోయింది అనమాట, సైడ్స్ అన్నీ, సైడ్స్ బ్యాక్ అంతా. సో నేను ఎప్పుడు కలర్ అనేది ఇప్పుడు వేయను, ఎందుకంటే నాకు నచ్చదనమాట. సో ఎలా ఉన్నా అలానే ఉంటాను. అండ్ లేదంటే హెన్నా వేస్తాను. హెన్నా రెడ్ కలర్ ఉంటుంది, అది కలర్ కాదు, అది కొంచెం న్యాచురల్ ఉంటుంది అని చెప్పి అదొకటైతే వేస్తుంటాను అనమాట. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ మార్నింగ్ రోజు వ్లాగ్స్ పెడతాను అంటున్నాను, బట్ కుదరట్లేదు అనమాట. ఎందుకంటే ఒకసారి చూపిస్తా చూడండి. చూడండి, మన ఫిషెస్ అన్నీ ఆర్డర్స్ వచ్చేసాయి అనమాట. స్టాక్ వచ్చేసింది, బకెట్స్లో పెట్టుకున్నాను. సో అవన్నీ చాలా పెద్ద పని అనమాట. వాటర్ చేంజెస్, ఓ పక్క పార్సల్స్ వేయడము, సో ఇవన్నీ చాలా పెద్ద పని వల్ల నేనైతే వీడియోస్ అయితే కుదరట్లేదు. బట్ ఈ రోజు నుండి ట్రై చేస్తాను కంపల్సరీ వీడియోస్ పెట్టడానికి. మ్యాక్సిమం 10 minutes video పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఆల్సో వచ్చినాక కంప్లీట్గా చేయడానికి ట్రై చేస్తాను ఇద్దరం కలిపి. సో బ్లాగ్ని అయితే ఎంజాయ్ చేసేయండి. Let's go. ఇప్పుడు దోమతెర అయితే మనం ఫిషెస్కి మీద వేయాలి కదా, సో అందుకు కటింగ్ చేయాలన్నమాట. సో అంత సైజ్ చూసుకొని కట్ చేసుకోవాలి. రోజు ఇలా ఎండబెడతారు, సో ఈరోజు కూడా ఎండబెట్టారు చూడండి. సో టమాటాలు అండ్ దాని తర్వాత జ్యూసు అండ్ చింతపండు, వీటితోనే చేస్తారు ఇంకా టమాటా పచ్చడి. టమాటా పచ్చడి చేసినప్పుడు నేనైతే మీకు చూపిస్తాను. రోజు చూపిస్తున్నాను ఏంటి అనుకోవద్దు, బట్ ఏంటంటే ఈ అప్డేట్స్ నాకు వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేయాలి కదా, సో అందుకనమాట. అదిగోండి అక్కడైతే ఎండబెట్టారు. సో 11 గంటలకు వచ్చాను నేను. అంటే నార్మల్గా వచ్చి ఏమైనా తినేసి వెళ్దాం అని చెప్పి ఇంటికి వచ్చాను. ఏదైనా స్నాక్స్ ఏదైనా తినేసి మళ్ళీ షాప్కి వెళ్ళిపోతాను. సో ఈ అప్డేట్ మిస్ అవ్వకండి. డైలీ ఏదో ఒక వర్క్ ఉంటుంది దాని మీద. అంటే ఎందుకంటే టమాటా పచ్చడి అయినంత వరకు ఏదో ఒకటి ఇంక్లూడ్ చేసి పెట్టాలి, బట్ చూపించమన్నారు కాబట్టి. సో లేదంటే చూపించను, బట్ చూపిస్తాను. ఆ పచ్చడి మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను అయినంత వరకు.
కాలేదంటారు
రెండు చాలు నాన్నకి. బాగా తర్వాత.
మనం కొంచెం అలా లేకుండా కొంచెం దీన్ని రా పెట్టాను రా. అట్లే వేసుదురా. ఎన్ని వేసుదు నాన్నకి?
ఎన్నో తీసాం.
వేసుదురా. అవునా? ఆడిపోయినట్టు.